హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ నుండి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఆఫ్ నెక్లెస్ డిజైన్స్తో పాటు కొన్ని బ్లాక్ థ్రెడ్ కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నామండి. అన్నీ కూడా ట్రెండింగ్లో ఉన్నటువంటి కలెక్షన్స్ అండి. And that too eighth anniversary సందర్భంగా పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితంగా ఇస్తూ ఉన్నారండి. ఈ ఆఫర్ ఈ మంత్ ఎండ్ వరకు ఉంటుంది. ఆఫర్ అల్టిమేట్గా ఉంది కదండి. సో కలెక్షన్స్ కూడా అలాగే ఉన్నాయి. లేట్ చేయకుండా డిజైన్స్ని విజిట్ చేసేద్దాము. ఫస్ట్ మోడల్ అండి. సో ఈ డిజైన్కి టోటల్ రైస్ పర్ల్ డ్రాప్స్ అయితే వచ్చాయండి. చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ పైన అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్స్ అండ్ పైన పర్ల్స్ని స్ట్రింగ్ చేశారు. లాకెట్లో కూడా లక్ష్మీదేవిని ఇచ్చారండి. డిజైన్ చాలా గ్రాండ్గా ఉంటుంది. Thirty five point six seven grams ఉందండి gold weight. Panna jewellers exclusive సికింద్రాబాద్లోని ఎంజీ రోడ్లో లొకేట్ అయి ఉంటుందండి. ఎగ్జాక్ట్గా ప్యారడైజ్ హోటల్కి ఆపోజిట్లోనే ఉంటుంది. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేసి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకుని తీసుకోవచ్చండి. అన్నీ కూడా nine one six gold jewellery H U I D hall మార్క్తో వస్తాయండి. వీళ్ళకు వెబ్సైట్ కూడా ఉందండి. సో మీరు గూగుల్ క్రోమ్లోకి వెళ్ళేసి పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ అని ఎంటర్ చేసినట్లయితే మనకు ఒక లింక్ అనేది వస్తుంది. ఆ లింక్ మీద ఎంటర్ చేస్తే డైరెక్ట్గా మనకు వీళ్ళ యొక్క హోమ్ పేజ్ అయితే ఓపెన్ అవుతుందండి. సో క్లియర్గా మనకు కేటగిరీస్ వైజ్ కలెక్షన్ అనేది ఉంటాయి. బీడ్స్ జ్యువెలరీ కావాలి అనుకున్నా, యాంటిక్ జ్యువెలరీ కావాలి అనుకున్నా, నక్షి జ్యువెలరీ కావాలి అనుకున్నా, లేదా సింపుల్ రింగ్స్, ఇయర్ రింగ్స్, ఇలా మనకు కేటగిరీస్ వైజ్ డిజైన్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయండి. అండ్ that వీళ్ళ దగ్గర ఈ మధ్యనే కొత్తగా లాంచ్ చేసినటువంటి వ్యాక్స్లెస్ కుందన్ జ్యువెలరీ అయితే బాగా హిట్ అయిందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఆ కలెక్షన్ అనేది మీరు విజిట్ చేయొచ్చు. మీరు వెబ్సైట్ నుంచి విజిట్ చేస్తే డైరెక్ట్గా ప్రైస్ డీటెయిల్స్తో సహా క్లియర్గా చూడొచ్చు. అండ్ ఇవాళ చూసేటువంటి డిజైన్స్లో ఏదైనా మోడల్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కు స్క్రీన్ షాట్ చేసుకొని పింగ్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ని కూడా తెలియజేస్తారండి. అండ్ గుత్తి పూసల స్టైల్లో ఇది వన్ మోర్ నెక్లెస్ అన్నమాట. పైన మనకు నాన్ థర్డ్ స్టైల్లో వస్తుందండి, స్టిఫ్గా ఉంటుంది. And forty one point nine four grams of gold వెయిట్లో డిజైన్ చేశారండి. అండ్ లైట్ వెయిట్లో పంప్కిన్ బీడ్స్తో డిజైన్ చేసినటువంటి మరొక నెక్లెస్ చూస్తూ ఉన్నామండి. చిన్న చిన్న లాకెట్స్ ఎంత క్యూట్గా ఉందో చూడండి. అండ్ పర్ల్ డ్రాప్స్ని ఇచ్చారండి. వెయిట్ వచ్చేప్పటికి ఎయిట్ పాయింట్ ఫైవ్ ఫోర్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. లైట్ వెయిట్లో ఉంటుంది. ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అయితే మనకు చాలా రకాల మోడల్స్ ఉంటాయండి. లైక్ టూ గ్రామ్స్ నుంచే చోకర్స్ కానివ్వండి, ఫోర్ గ్రామ్స్లో నెక్లెసెస్, ఫోర్ గ్రామ్స్లోని హారం కలెక్షన్స్ లాంటివి పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో చాలా రకాల మోడల్స్ ఉంటాయండి. బీడ్స్ జ్యువెలరీకి వీళ్ళు పెట్టింది పేరని చెప్పొచ్చు. ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ని లాంచ్ చేస్తూనే ఉంటారు. వీళ్ళ వెబ్సైట్లో కనుక మీరు చెక్ చేసినట్లయితే ఎప్పటికప్పుడు రెగ్యులర్ అప్డేట్స్ అనేది ఉంటూ ఉంటాయండి. స్టోర్లో అవైలబుల్ ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆర్నమెంట్ని వెబ్సైట్లో కూడా మనకు అవైలబిలిటీలో అయితే ఉంచుతారు.
అండ్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ నెక్లెస్ చూడండి ఎంత యూనిక్గా ఉందో. Twenty three point five eight గ్రామ్స్లో అవైలబుల్లో ఉన్నటువంటి మోడల్ అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. సో ఇది కూడా గ్రాండ్గా వచ్చేసింది. అండ్ ఎమరాల్డ్స్ అలాగే సీజెడ్స్తో పాటు పర్ల్స్ ఇచ్చారు. అండ్ లక్ష్మీదేవికి చాంద్బాలి ఫినిషింగ్ ఇంక్లూడ్ చేస్తూ బీడ్స్ అండ్ పర్ల్ డ్రాప్స్ని కూడా ఇచ్చారండి. చాలా నిండుగా ఉంది కదా, పెట్టుకుంటే కూడా గ్రాండ్గా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఇది వచ్చేప్పటికి మనకు ఫైవ్ లాకెట్స్తో డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. ఫైవ్ లైన్స్లో నెక్ పార్ట్ అంతా కూడా పర్ల్స్ అండ్ బీడ్స్తో వస్తుంది. చోకర్ లాగా వేర్ చేయొచ్చండి, అలాగే నెక్లెస్ లాగా కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ వెయిట్ వచ్చేసి సెవెంటీన్ పాయింట్ నైన్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అలాగే మరొక బ్యూటిఫుల్ నెక్లెస్ చూస్తూ ఉన్నామండి. ఈ డిజైన్లో ఆల్టర్నేటివ్గా ఎమరాల్డ్ స్టోన్స్ వచ్చాయండి. అండ్ పికాక్ డిజైన్కి చుట్టూ అంతా సీజెడ్ ఫినిషింగ్తో ఫ్లవర్ మోడల్లో ఇచ్చారు, చాలా బాగుందండి. అండ్ లాకెట్ చూసుకుంటే లక్ష్మీదేవి అండ్ కాసు టైప్లో వస్తుంది. Twenty three point double four grams ఉందండి gold వెయిట్. అలాగే మరొక మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఇది మనకు ఫైవ్ హ్యాంగింగ్ లాకెట్స్తో వచ్చినటువంటి మోడల్ అనమాట. టోటల్గా సీజెడ్స్, రూబీ, ఎమరాల్డ్స్ వచ్చాయండి. అండ్ బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ని కూడా ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. And eighteen point zero five grams ఉందండి gold weight. And present offer run అవుతూ ఉందండి. ఎంత Bangaram కొంటే అంత వెండి ఉచితంగా అయితే పొందొచ్చు. ఈ Offer ఈ మంత్ ఎండ్ వరకు ఉంటుందండి. సో ఎయిత్ యానివర్సరీ సందర్భంగా ఈ ఆఫర్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ blackthread collections అండి, మోస్ట్ రిక్వెస్టెడ్ కలెక్షన్స్. ఇంతకుముందు మన ఛానల్లో ఎక్స్ప్లోర్ చేసినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. అండ్ that ఈ కలెక్షన్స్ అయితే మాత్రం చాలా ఎక్స్క్లూజివ్గా పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. కలెక్షన్ అయితే మాత్రం అల్టిమేట్గా ఉన్నాయండి. సిక్స్ గ్రామ్స్లోనే ఈ బ్యూటిఫుల్ మోడల్ అవైలబుల్ ఉంది. విత్ లాకెట్ కావాలి అనుకున్నా, వితౌట్ లాకెట్, నెక్ చోకర్ లాగా సింపుల్గా పెట్టుకునేలాగా కావాలి అనుకున్నా కూడా మనకు మోడల్స్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. ఈ నెక్లెస్ చూడండి, సిక్స్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. అండ్ చిన్న చిన్న ఫ్లవర్ మోటివ్స్తో హైలైట్ అవుతుంది. పర్ల్ డ్రాప్స్ ఇచ్చారనమాట. అలాగే నెక్స్ట్ డిజైన్ అండి. సో ఈ మోడల్లో కూడా మనకు ఫైవ్ లాకెట్స్ అయితే వచ్చాయి. సింపుల్గా సేమ్ ప్యాటర్న్లో ఇయర్ రింగ్స్ స్టడ్స్ టైప్లో కనుక పెట్టుకొని ఈ సెట్ పెట్టుకున్నాము అంటే మనమే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయిపోతామండి, అంత బాగుంటుంది. టెన్ పాయింట్ ఫైవ్ ఎయిట్ గ్రామ్స్లో డిజైన్ అవైలబుల్ ఉందండి. ఈ బ్లాక్ థ్రెడ్ నెక్ సెట్స్కి ఉన్నటువంటి క్రేజ్ గురించి ప్రత్యేకంగా నేను చెప్పనక్కర్లేదండి. అండ్ that ఇలా లాకెట్స్ టైప్లో వచ్చినటువంటి కలెక్షన్స్ని కూడా చాలా బాగా ఇష్టపడుతూ ఉన్నారు. అండ్ ఇది కూడా లైట్ వెయిట్లోనే వచ్చేసిందండి. ఎయిట్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లోనే మనకు నెక్ సెట్కి చిన్న చిన్న ఫ్లవర్ లాకెట్స్ ఇచ్చారు. అలాగే బిగ్ సైజ్లో లాకెట్ అనేది హైలైట్ చేశారు. అండ్ ఇది వన్ మోర్ డిజైన్ అండి. ఎవ్రీ డిజైన్ కూడా ఒకదాన్ని మించి మరొకటి ఉంది. ఎవ్రీ డిజైన్కి వెయిట్స్ చేంజ్ అవుతాయండి. ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి.
And online shopping facility, video call support కూడా ఉంటుందండి. అండ్ ఇది వన్ మోర్ నెక్ సెట్ అండి. సో చాంద్బాలి ఫినిషింగ్ స్టైల్లో వచ్చేసింది. ఎంత బాగుందోనండి. అసలు పెట్టుకుంటే చాలా నిండుగా ఉంటాయండి ఈ models. And that too stud ear రింగ్స్ని పేర్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా ఆ లుక్ అయితే అల్టిమేట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. ఇది మనకు ఎమరాల్డ్స్ అలాగే సీజెడ్స్ ఫినిషింగ్లో వస్తుందండి. పర్ల్స్ ఇచ్చారు, లాకెట్లో రూబీ కూడా ఇంక్లూడ్ చేశారు. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి టెన్ పాయింట్ సెవెన్ వన్ గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. సో బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనకు బ్లాక్ థ్రెడ్తో వస్తుంది. మనకు ఏవైతే లాకెట్స్ ఉన్నాయో వీటికే మనకు వెయిట్ అనేది పడుతుందండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. వీటిల్లో చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అనేది మనకు పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో అవైలబుల్ ఉందండి. ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ కోసం మీరు PJEని అయితే కాంటాక్ట్ అవ్వాల్సి ఉంటుంది, లేదా స్టోర్ విజిట్ చేసి మీరు డిజైన్స్ అయితే చూడొచ్చండి. రియల్ లుక్ చాలా బాగుంటాయండి. వీడియోలో కన్నా కూడా మీరు రియల్గా చూస్తే చాలా బాగుంటాయి కలెక్షన్ అనేది. ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. సైడ్ మనకు మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో రూబీ స్టోన్తో ఇచ్చారండి. కెంపులు, పచ్చలు, సీజెడ్స్ ఇంక్లూడ్ చేశారు. పర్ల్స్ని కూడా ఇచ్చారు. వెయిట్ వచ్చేసి సెవెన్ పాయింట్ డబల్ ఫోర్ grams ఉందండి. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.